Hi అండి, welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి మహాశివరాత్రి ముందు ఉంది కదా, ఆ పరమేశ్వరుడికి ప్రసాదం ఏం చేయాలో రెసిపీ పెడతాను. ఎలా చేయాలో వీడియో చూడండి. మాకైతే మా రాజమండ్రి వాళ్ళు ఎలా పెడతాం మేము, ఆయనకి అన్నప్రసాదం పెడతాం మేము. కోట్లింగాల దగ్గర పన్నెండు దాటాక పన్నెండు గంటలకి అన్నంతో కుంభాభిషేకం కుంభం పోసి ఆయనకి అభిషేకం చేస్తారు. అదైతే మాకు రాజమండ్రిలో జరిగేది. అలా మనకి ప్రసాదం ఎలా తయారు చేయాలో అన్నంతో చూపిస్తాను. రెసిపీలోకి వెళ్ళిపోదాం, వీడియో స్టార్ట్ చేద్దాం.
ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకోవాలి. మనం అయితే ముందు రైస్ వండేసుకుని పక్క పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఒక చిన్న స్పూన్ తోటి ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, కరివేపాకు, ఒక ఎండుమిర్చి తాలింపులకి. ఒక పది జీడిపప్పు వేసుకుందాం. ఇవి పది కిస్మిస్, ఒక చిటికెడు ఇంగువ. ఈ స్టవ్ ఆఫ్ చేసుకుని ఇవన్నీ వేగిపోయినాయి కదా, రైస్ వేసుకుందాం. ఇందులో ఒక చిన్న స్పూన్ తోటి సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు పైకి కిందకి ఒకసారి కలుపుకోవాలి. ఈ తాలింపులకి పట్టేలాగా కలుపుకుంటే సరిపోద్ది. పైన ఒక్క స్పూను, చిన్న స్పూన్ తోటి ఆవు నెయ్యి వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఆఖరిన కొంచెం ఎండు కొబ్బరి వేసి ఒకసారి పైకి కిందకి కలుపుకుంటే సరిపోద్ది. ప్రసాదం రెడీ.
ప్రసాదం రెడీ అయిపోయింది. ఓం నమః శివాయ. పార్వతీ పరమేశ్వరులకి ప్రసాదం రేపు వారికి కళ్యాణం చేస్తారు. వారికి సమర్పించే ప్రసాదం ఇది. ఆ పరమేశ్వరుడికి మీరేం ప్రసాదం పెడతారో కామెంట్లో చెప్పండి. Please like and subscribe.